హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సరాది శుభాకాంక్షలు. మనము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం కదండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నెలలో ముఖ్యమైనటువంటి పండుగలు, ముఖ్యమైన రోజులు, ఏ రోజున ఎటువంటి శుభకార్యం చేసుకోవడానికి అనుకూలంగా ఉంది, గృహ ప్రవేశాలకి ముహూర్తాలు, వివాహాది శుభకార్యాలకి ముహూర్తాలు ఎప్పుడు బాగున్నాయి, ముఖ్యమైన తిథులు ఏమిటి, పండుగలు ఏమిటి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఈ జనవరి నెలలో ఎంతో వేడుకగా జరుపుకునేటటువంటి ముక్కోటి ఏకాదశి, అలాగే భోగి, సంక్రాంతి, కనుమ, అలాగే చోళంగి అమావాస్య, ఇలా ఒకటేంటంటే ఎన్నో ముఖ్యమైన పండుగలు ఈ జనవరి నెలలో వచ్చేసాయి. అవి ఏ తేదీల్లో వచ్చాయో కూడా నేను మీకు తెలియచేస్తాను. మనకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నుంచి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు పుష్యమాసం అనేది ఉంది. జనవరి ముప్పై నుంచి మాఘమాసం ప్రారంభమవుతుంది. మరి పుష్యమాసంలో మనము వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, శంకుస్థాపనలు కానీ, ఎలాంటి ముఖ్యమైనటువంటి ప్రారంభోత్సవాలైనా చేయం కదండి. ముఖ్యంగా ఇంకా ఏంటంటే మన సొంతింటికి సంబంధించినటువంటి ఎటువంటి కొత్త పనులు స్టార్ట్ చేయాలన్నా కూడా ఈ పుష్యమాసంలో అస్సలు చేయొద్దండి. అందుకే ఈ పుష్యమాసాన్ని శూన్యమాసం అని కూడా అంటాం. జనవరి ముప్పై నుంచి మాఘమాసం ఉంటుంది కాబట్టి ఎలాంటి శుభకార్యాలైనా చేసుకోవచ్చండి. జనవరి ఒకటి నుంచి ముప్పై వరకు ఏ రోజు ఎలాంటి శుభకార్యాలు చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి విదియా తిథి బుధవారం, ఉత్తరాషాఢ నక్షత్రం అండి. ఈరోజు వివాహానికి, గృహప్రవేశానికి ముహూర్తాలు లేవండి. అన్నప్రాసన, సీమంతం, నామకరణం, అద్దె ఇంటికి మారటం, నూతన ఉద్యోగ వ్యాపార వాహన ప్రారంభోత్సవాలు, భూమి రిజిస్ట్రేషన్ పనులు, వ్యవసాయ పనులు, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయడం లాంటి అన్ని శుభకార్యాలకు ఈరోజు అనుకూలంగా ఉంది. జనవరి రెండు గురువారం, తిథి తదియ, శ్రవణ నక్షత్రం అండి. జనవరి మూడు శుక్రవారం, చవితి, ధనిష్ట నక్షత్రం అండి. జనవరి నాలుగు శనివారం, పంచమి తిథి, శతభిష నక్షత్రం అండి. ఈ రోజు కూడా చాలా మంచిది. ఇంకా ఏంటంటే ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా మనం ఎలాంటి ఏ ఏ శుభకార్యమైనా చేసుకోవచ్చండి. ఈ మూడు రోజులు కూడా చాలా మంచి రోజులు. అన్నప్రాసన అయినా షో ఇంకా గృహప్రవేశాలైనా కూడా ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవచ్చు.
ఇక జనవరి ఐదు ఆదివారం షష్ఠి తిథి ఉంది, పూర్వభాద్ర నక్షత్రం అండి. ఈరోజు కూడా ఎలాంటి శుభకార్యమైనా చేసుకోవచ్చండి. జనవరి ఆరు సోమవారం సప్తమి తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. ఈరోజు అంత మంచి రోజు కాదనే చెప్పుకోవాలి. కాకపోతే నార్మల్గా మనం రోజు చేసుకునే చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేసుకోవచ్చు. జనవరి ఏడు మంగళవారం అష్టమి తిథి, రేవతి నక్షత్రం అండి. ఈ రోజు కూడా అంత మంచి రోజు కాదనే చెప్పుకోవాలి. ఇక జనవరి ఎనిమిది బుధవారం నవమి తిథి, అశ్వని నక్షత్రం అండి. ఈరోజు నక్షత్రాన్ని బట్టి ముహూర్తాలు బాగున్నాయండి. నామకరణం కానీ, అన్నప్రాసన కానీ, గృహప్రవేశాలు, ఎలాంటి ప్రారంభోత్సవం అయినా ఈరోజు చేసుకోవచ్చు అనమాట. జనవరి తొమ్మిది గురువారం తిథి దశమి, భరణి నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచిదే. కానీ మనము ముఖ్యమైన కార్యక్రమాలు కాకుండా మామూలుగా మనం నార్మల్గా చేసుకునే సాధారణ కార్యక్రమాలు చేయడం కోసమైతే ఈరోజు బాగుంది. జనవరి పది శుక్రవారం ఏకాదశి తిథి, కృత్తికా నక్షత్రం అండి. ఈరోజు ప్రతి మతత్రయ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి కూడా అంటాము. ఈరోజు ప్రారంభోత్సవాలు, ఇంకా డెలివరీ లాంటి కార్యక్రమాలు కానీ, వాహనాలు కొనుగోలు కానీ, ఎలాంటి ప్రారంభోత్సవాలైనా, అన్నప్రాసన, నామకరణం ఇలాంటివన్నీ చేసుకోవచ్చండి. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు ముక్కోటి ఏకాదశి. ఈ రోజున ప్రతి దేవాలయంలో కూడా ఉత్తర ద్వారాలు తెరుస్తారు. నెక్స్ట్ జనవరి పదకొండు శనివారం ద్వాదశి తిథి అండి. మరియు త్రయోదశి తిథి కూడా రెండు కలిసి ఉన్నాయన్నమాట. రోహిణి నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచి రోజేనండి, శుభకార్యాలు చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి అక్కడ ద్వాదశి త్రయోదశి రెండు కలిసి ఉన్న నక్షత్రం అనమాట. ఇక జనవరి పన్నెండు ఆదివారం చతుర్దశి తిథి, మృగశిర నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచిదేనని చెప్పుకోవాలి, శుభకార్యాలు చేసుకోవచ్చు. జనవరి పదమూడు సోమవారం పూర్ణిమ తిథి, ఆరుద్ర నక్షత్రం అండి. ఈరోజు కూడా చాలా మంచిదండి. ఈరోజు భోగి పండుగ అండి. ఈరోజు ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారండి. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే పౌర్ణమి తిథి ఆరుద్ర నక్షత్రం వచ్చింది కనుక ఆ రోజు మనము శివ ముక్కోటి పండుగ కూడా జరుపుకుంటామండి. శివయ్యను ఎక్కువగా ఆరాధిస్తూ ఈ రోజుతో దక్షిణాయన కాలం పుణ్యకాలం ముగుస్తుందండి. ఈ రోజుతో మనకి ధనుర్మాసం కూడా ముగుస్తుందండి. ఇక జనవరి పద్నాలుగు మంగళవారం పాడ్యమి తిథి వచ్చింది, పునర్వసు నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత సంక్రాంతి పండుగ అండి. ఈ రోజున మన పూర్వీకులు పెద్దలు చనిపోయి ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి బట్టలు పెట్టుకుని పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి.
ఆ బట్టలు పెట్టుకునే సమయం కూడా ఒక ప్రత్యేకమైన సమయం అయితే ఉంటుంది కదా. పంచాంగం ప్రకారం అయితే ఆ రోజు ఉదయము పదకొండు గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషంలోపు బట్టలు పెట్టుకోవచ్చని పండితులు చెబుతున్నారండి. ఈరోజు తెలుగువారి పెద్ద పండుగ అనమాట. ఈరోజు ప్రతి ఒక్కరూ నూతన వస్త్రాలు ధరిస్తే మంచిదండి. ఇక జనవరి పదిహేను బుధవారం తిథి విధియ పుష్యమి నక్షత్రం అండి. ఈరోజు ప్రత్యేకత కనుమ పండుగ, అలాగే ప్రబలా తీర్థం. జనవరి పదహారు గురువారం తిథి తదియ ఆశ్లేష నక్షత్రం అండి. ఈరోజు మామూలు కార్యక్రమాలు చేసుకోవచ్చండి. ఈరోజు ప్రత్యేకత ముక్కనుమ. జనవరి పదిహేడు శుక్రవారం చవితి తిథి ఉందండి. మఘ నక్షత్రం అండి ఈరోజు. ఇంకో ఈరోజు మంచిదే. ఈరోజు కూడా ప్రత్యేక సంకటహర చతుర్థి అండి. శనివారం పంచమి తిథి పూర్తిగా ఉంది. పుబ్బ నక్షత్రం అండి. ఏవైనా ప్రారంభోత్సవాలు, ఏమైనా శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు అనమాట. జనవరి పంతొమ్మిది ఆదివారం పంచమి తిథి ఉత్తరాభద్ర నక్షత్రం అండి. ఈరోజు కూడా మంచిదే. జనవరి ఇరవై సోమవారం షష్ఠి తిథి ఉందండి. హస్త నక్షత్రం. ఈరోజు కూడా మంచిదేనండి. ఈరోజు కూడా మనము అన్న ప్రశ్న ప్రారంభోత్సవ కార్యక్రమాలు, వివాహాది ముహూర్తాలు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇంకా అక్షరాభ్యాసాలు లాంటివి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా వ్యవసాయ పనులు ఏమన్నా చేసుకోవాలన్నా, మనం ఎక్కడైనా ఉద్యోగానికి వెళ్ళాలన్నా కూడా ఈరోజు తిథి బాగుంది. జనవరి ఇరవై ఒకటి సప్తమి తిథి మంగళవారం చిత్తా నక్షత్రం అండి. ఈరోజు ప్రసవానికి మాత్రమే బాగుందండి. అంటే డెలివరీకి వెళ్తాం కదా, ఈరోజు వెళ్తే చాలా మంచిదని అంటున్నారు. మిగిలిన ప్రోగ్రామ్స్కి ఏది కూడా ఇది మంచి తిథి. జనవరి ఇరవై రెండు బుధవారం అష్టమి తిథి స్వాతి నక్షత్రం అండి. చాలా మంచి నక్షత్రం. ఈ నక్షత్రంలో శుభకార్యాలన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి జనవరి ఇరవై మూడు గురువారం నవమి తిథి విశాఖ నక్షత్రం అండి. ఈ రోజు తిథి ప్రకారము అంత బాగోలేదనే చెప్పుకోవాలి. జనవరి ఇరవై నాలుగు శుక్రవారం తిథి దశమి అనురాధ నక్షత్రం. ఈరోజు చాలా చాలా బాగుంది, మంచి రోజండి. అన్నప్రశ్న, సీమంతం, నామకరణం, ఇంకా ఎలాంటి గృహప్రవేశ ముహూర్తాలు, పెళ్లి ముహూర్తాలు ఇవన్నీ కూడా, అక్షరాభ్యాసాలు ఇవన్నీ వీటికి దేనికైనా కూడా ఈరోజు చాలా మంచి రోజని చెప్పుకోవాలి. జనవరి ఇరవై ఐదు శనివారం ఏకాదశి తిథి అండి. జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు మతత్రయ ఏకాదశి. విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు విష్ణు ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన పండగ.
జనవరి ఇరవై ఆరు ఆదివారం ద్వాదశి తిథి, జ్యేష్ఠ నక్షత్రం అండి. సాధారణ కార్యక్రమాలకు మాత్రమే అనుకూలం. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే రిపబ్లిక్ డే. ఈరోజు దాన్నే మనము గణతంత్ర దినోత్సవం అంటాం కదా. ఇంకా జనవరి ఇరవై ఏడు సోమవారం, తిథి త్రయోదశి, మూల నక్షత్రం అండి. ఈరోజు కూడా సాధారణ కార్యక్రమాలకు మాత్రమే అనుకూలమండి. జనవరి ఇరవై ఎనిమిది మంగళవారం చతుర్దశి తిథి ఉందండి. పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత మాస శివరాత్రి, దైవ ఆరాధన మాత్రమే అనుకూలం. జనవరి ఇరవై తొమ్మిది బుధవారం అమావాస్య. దీన్నే చోళంగి లేక మౌని అమావాస్య కూడా అంటాము. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం అండి. ఈరోజు ప్రత్యేకం మనం ఏదైనా దిష్టి గట్ల తీయాలన్నా, అనారోగ్య సమస్యలతో బాధ బాధపడే వాళ్ళకి దిష్టి తీస్తూ ఉంటాం కదా. ఇంటి ముందు గుమ్మడికాయలు అవి కట్టుకోవాలన్నా కూడా, ఇంకా ఏమైనా మన ఇంట్లో అనారోగ్య పరిస్థితిలో ఉన్న ఇంటికి బాగోలేదన్నా ఇలాంటివన్నీ చేసుకోవడానికి ఈ అమావాస్య రోజు చేసుకుంటే మంచిదని అంటున్నారు. జనవరి ముప్పై గురువారం పాడ్యమి తిథి అండి. శ్రవణ నక్షత్రం. ఈరోజు చాలా మంచి రోజు అండి. ఈ రోజు నుండి మాఘమాసం ప్రారంభమవుతుందండి. మాఘ స్నానాలు చేయడము, మాఘ పురాణం చదువుకోవడము, అలాగే మనకి అన్ని శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుందండి. వివాహాలకి, గృహప్రవేశానికి, అన్నప్రాసనకి, అక్షరాభ్యాసాలకి, ఇంకా మనం ఎలాంటి మంచి ప్రోగ్రాము, శుభముహూర్తాలు ఏదైనా సరే ఈ ఈరోజు చాలా మంచి రోజనే చెప్పుకోవాలండి. ఇంకా జనవరి ముప్పై ఒకటి శుక్రవారం విద్యాతిథి ఉందండి. ధనిష్ట నక్షత్రం. ఈరోజు కూడా అన్ని శుభకార్యాలు, శుభముహూర్తాలు ఉన్నాయండి. ఫిబ్రవరి మాసం అంటే మాఘమాసం ఉంది కదా, మాసానికి సంబంధించిన వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందామండి. Please like, share, subscribe.